Welcome to AP 10 TV news. అక్రమ కర్ణాటక మద్యం 10 బాక్సులు స్వాధీనం. ఓ సైకిల్ మోటార్ సీజ్ చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు.
మంగళవారం కర్నూలు ఎస్పీ అండ్ డిఎస్ఈఓ ఎన్ ఈఎస్ వారి ఆదేశాల మేరకు ఏఈఎస్ ఆధ్వర్యంలో kosigi CI S Mahabooba Basha N, SI N Ramesh Babu N సిబ్బందితో కలిసి కోసిగి మండలం తుమ్మిగనూరు గ్రామ పరిసర ప్రాంతాల్లో దాడులు నిర్వహించగా ఒక ద్విచక్ర వాహనం మరియు 10 బాక్సులు 960 dips of original choice deluxe whisky tetra packets పట్టుకుని స్వాధీనం చేసుకుని సదరు వ్యక్తి పేరు రామలింగ, తండ్రి పేరు రామయ్య, వయసు 49 సంవత్సరాలు, కటకనూరు గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. తదుపరి చర్య నిమిత్తం ఆదోని సబ్ జైలుకు పంపించడం జరిగింది. కావున అధికారులు మాట్లాడుతూ అధికారులు పూర్తిగా ఎలక్షన్ కమిషన్ పరిధిలో పనిచేస్తున్నామని, కాగా ఎంతటి వారైనా అక్రమ కర్ణాటక మద్యం అయితేనేమి, మట్కా, ఇసుక, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించే ప్రసక్తే లేదని వారన్నారు. ఇందులో మా రాముడు, K Nagaraju, S Nagaraju, K Madhu, V Shravan పాల్గొన్నారు.